విద్యార్థులు క్రీడల్లో పాల్గొనడం శుభ పరిణామం. భారతదేశంలో క్రీడలకు రోజు రోజుకు ప్రాధాన్యత పెరుగుతుందని అన్నారు. చదరంగంలో క్రీడాకారుడు ముఖేష్ అంతర్జాతీయ స్థాయిలో రాణించడం హర్షించదగ్గ విషయమని అన్నారు. అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులు మార్షల్ ఆర్ట్స్లో రాణించాలని డాక్టర్ శంకర్ శర్మ కోరారు. కర్నూలు జిల్లాలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉషు క్రీడలను ప్రోత్సహిస్తున్నామని అన్నారు. విద్యార్థులు కొంతమంది మాదక ద్రవ్యాలకు అలవాటు పడడం బాధాకరమని అన్నారు. యువత చెడుదారిలో పడకుండా ఉండాలంటే వారు క్రీడల్లో పాల్గొనాలని డాక్టర్ శంకర్ శర్మ పేర్కొన్నారు. ప్రభుత్వాలు మాదక ద్రవ్యాలపై కఠిన చర్యలు తీసుకుంటామన్న పూర్తిగా అరికట్టాలని అన్నారు. మహిళలకు మార్షల్ ఆర్ట్స్ ఎంతగానో ఉపయోగపడతాయని, వారికి ఆత్మస్థైర్యాన్ని కలిగిస్తాయని డాక్టర్ శంకర్ శర్మ అన్నారు. మార్షల్ ఆర్ట్స్లో యోగా, ప్రాణాయామం, ధ్యానం ఉండటం వల్ల ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయని తెలిపారు. ప్రాణాయామం అలవాటు చేసుకున్న వారికి ఆరోగ్యానికి ఎంతో మేలని అన్నారు. ఈ సందర్భంగా క్రీడాకారులకు డాక్టర్ శంకర్ శర్మ పండ్లను పంపిణీ చేశారు.
పాపా జరుగు జరుగు sir. Ready sir, okay
shield కింద పెట్టు. ఆ, అట్లా షీల్డ్ కింద పెట్టండి.
ready sir. జరగమ్మా, ఇంటికి జరగమ్మా సార్, ఇంకా జరగండి. తినా ఇట్లా చూడు దగ్గర బాబు. Ready sir, smile sir, ready. అట్లే ఉండండి సార్. Ready sir, smile. అట్లే ఉండండి సార్. Sir ready sir. బాబు ఇటు చూడాలి, అందరికి ఇటు చూడండి.
జరిగిన ఉషు జిల్లా స్థాయి పోటీలలో ఎన్నికైన క్రీడాకారులకు షీల్డ్లు పంచి వాళ్ళను అభినందించే కార్యక్రమాన్ని ఉషు సంఘం సెక్రటరీ శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో ఇక్కడ చేయడం జరిగింది. చిన్నారులంతా చాలా ఉత్సాహంతో ఈ మార్షల్ ఆర్ట్స్లో పాల్గొనడానికి రావడము ఇదొక శుభ పరిణామము. మన దేశంలో క్రీడలకు చాలా చాలా గొప్ప విలువ రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ముఖ్యంగా డి గుకేష్ అనే అబ్బాయి చెస్లో చదరంగం, అది పుట్టినిల్లు చదరంగంకు మన దేశమే. ఇంతకు ముందు రష్యాలో, చైనాలో చాలా ప్రాచుర్యం చెంది కూడా ఇప్పుడు విశ్వనాథన్ ఆనంద్ గారి ఆధ్వర్యంలో మళ్ళా మనం Gukesh world youngest world chess champion, Tamil Nadu, Andhra రెండు రాష్ట్రాలకు చెందిన అబ్బాయి అని, ప్లస్ భారతీయుడని మనం అంతా గర్విస్తున్నాము. అలాగే ఈ మార్షల్ ఆర్ట్స్లో కూడా ఇంటర్నేషనల్ స్థాయి, నేషనల్ స్థాయిలో మన పిల్లలు ఈ రాణించాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా మేము ఈ మధ్యన మార్షల్ ఆర్ట్స్ ఎందుకు ఎంకరేజ్ చేయాల్సిన అవసరం అత్యవసరం ఏర్పడిందంటే, ఈ గత ఉషు ఈ ఛాంపియన్షిప్స్, ఈ మార్షల్ ఆర్ట్స్ ఉషును మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా ఎంకరేజ్ చేస్తూ ఉన్నాము. అయినా కానీ ముఖ్యంగా ఈ మధ్యన గంజాయి, మత్తు పదార్థాలకు యువత బానిసైపోయి ఆ చిన్న చిన్న పిల్లలు కూడా స్కూళ్ళలోకి కూడా గంజాయి చాక్లెట్లు రావడం అనేది చాలా ఆ అశుభ పరిణామము. దీన్ని మనం ప్రభుత్వం వాళ్ళు సీరియస్గా తీసుకొని కంట్రోల్ చేస్తున్నారు. అయినా కానీ ఆ గంజాయి మత్తులో వాళ్ళు ఏం చేస్తారో తెలియని పరిస్థితులలో స్త్రీలపై, చిన్న ఆడపిల్లలపై అత్యాచారాలు పెరిగిన సందర్భంగా వాళ్ళను వాళ్ళు రక్షించుకొని ఇంటికి తిరిగి చేరగలిగిన శక్తి ఒకే ఒక మార్షల్ ఆర్ట్స్ ద్వారా మాత్రమే ఉండగలదు అని మేము సంపూర్ణంగా నమ్మడం వల్లనే ఈ మార్షల్ ఆర్ట్స్ను ఎంకరేజ్ చేయడం జరుగుతూ ఉంది. మార్షల్ ఆర్ట్స్లో శారీరక శ్రమ అంటే బాడీ ఎక్సర్సైజ్ ఉంది, యోగా మిళితమై ఉంది, ధ్యానం ఉంది, అటెన్షన్ ఉంది, కాన్సన్ట్రేషన్ ఉంది. ఆ శ్వాస ముఖ్యంగా డీప్ బ్రీదింగ్ తీసుకుంటారు మార్షల్ ఆర్ట్స్లో. ఆ డీప్ బ్రీదింగ్ ప్రాణాయామం, ఎందుకంటే బ్రీదింగ్ అనేది షాలో కావడం వలన హెల్త్ చాలా చెడిపోతుంది. మన జీవానికి ముఖ్యం ఏమంటే ప్రాణం ఏమంటే ప్రా ప్రాణవాయువు అంటే ప్రాణాయామము, అంటే ఆ బ్రీదింగ్ అనేది అంత ఇంపార్టెంట్. సో ఆ బ్రీదింగ్ ప్రాక్టీస్ ఎవరు చేసినా కానీ వాళ్ళకి ఆరోగ్యం లోపల ఉండే బాడీలో ఉండే టాక్సిన్స్ అన్ని కూడా విడుదలైపోయి బయటికి వెళ్ళిపోతాయి. కాబట్టి ప్రాణాయామం ప్రాక్టీస్ సపరేట్గా చేయనక్కర్లే, మార్షల్ ఆర్ట్స్లోనే మిళితమై ఉంది. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు దగ్గరుండి వాళ్ళ పిల్లలను మార్షల్ ఆర్ట్స్కు కోచింగ్కు వాళ్ళకు ట్రైనింగ్కు ఇప్పించాలని నేను మరి మరి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన శ్రీనివాసులు గారిని మరొకసారి.